వీళ్ళు ఎక్కడి నుంచో చాలా దూరం నుంచి వచ్చి ఇక్కడ శిల్పకళా వేదిక ముందు అయితే నిల్చున్నారు చిరంజీవి గారిని చూడడం కోసం. ఒకసారి వాళ్ళ ఒపీనియన్ చూ తెలుసుకుందాము. అసలు ఎప్పటి నుంచి వెయిట్ చేస్తున్నారు, ఎంత దూరం నుంచి వచ్చారు అనేది కనుక్కుందాము. నమస్తే మేడం, మీరు ఎక్కడి నుంచి వచ్చినారు?
నమస్తే అండి. Doctor A S Rao Nagar, E C I, E C I L.
yes E C I L నుంచి వచ్చిరా? ఓకే, అంత దూరం నుంచి మీరు చిరంజీవి గారిని చూడడం కోసమే వచ్చిరా?
అవునండి.
ఓకే, మీకు పాసులు దొరికాయా మరి?
దొరికాయండి.
ఓకే, లోపలికి వెళ్తున్నారా మరి?
వెళ్ళడానికి ట్రై చేస్తున్నాం, కొంచెం లేట్ అవ్వడం వల్ల ఆపారు.
ఓకే, వెళ్ళడానికి అయితే ట్రై చేస్తున్నారు.
వెళ్ళడానికి ట్రై చేస్తున్నాం.
అంటే చిరంజీవి గారి ట్రైలర్ చూసిరు కదా, ఎట్లా అనిపించింది?
చాలా బాగుంది, అందుకనే ఫైవ్ ఓ క్లాక్ నుంచి వెయిట్ చేస్తున్నాం.
ఓకే, ఎన్ని ఇయర్స్ నుంచి మీరు చిరంజీవి గారికి ఫ్యాన్?
అంటే నేను చిన్నప్పటి నుంచి ఫ్యానే, కానీ ఇప్పుడు మాకు ఆ డ్రీమ్ అనేది డైరెక్ట్ చూస్తాం అనుకుంటున్నాం.
చిన్నప్పటి నుంచి ఫ్యాన్. ఓకే, డ్రీమ్ ఫుల్ఫిల్ చేసుకోవడానికి వచ్చినారు.
అవును, అవునండి.
ఓకే, సో చిరంజీవి గారు ఇప్పుడు మిమ్మల్ని చూసి రమ్మని అంటే వెళ్తారా ఒక ఫోటో తీయడానికి?
కంపల్సరీ వెళ్దాం, కంపల్సరీ.
కంపల్సరీ వెళ్తారు.
ఓ కంపల్సరీ.
ఆ, మీరు నయనతార గారిది చిరంజీవి గారిది సాంగ్ చూసారు కదా, ఆ సాంగ్ చూసినప్పుడు ఎలా అనిపించింది?
మీసాల పిల్ల
ఆ, మీసాల పిల్ల అంటే వైఫ్ అండ్ హస్బెండ్ కా మంచి రొమాంటిక్గా కామెడీగా ఉంది కదా. సో పర్సనల్ లైఫ్లో పెళ్ళైన వాళ్ళకి ఎవరికైనా ఇలాంటి హస్బెండ్ ఉంటే బాగుండు అట్లా ఏమన్నా అనిపించిందా?
అనిపిస్తుంది కదండి కామన్గా.
కామన్గా అంటే చిరంజీవి గారి క్యారెక్టర్ కూడా ఏంటంటే వైఫ్ అండ్ హస్బెండ్ క్యారెక్టర్ ఉంది ఇది కంప్లీట్గా కూడా. సో రిలేషన్షిప్ బేస్ చేసుకొని ఉంది కదా, సినిమా ఎలా ఉంటుందని అనుకుంటున్నారు మీరు?
సినిమా ఫ్యామిలీ టైప్ అనుకుంటున్నాం, ఎక్స్పెక్టెడ్.
ఫ్యామిలీ టైప్.
అదే ఇప్పుడు వాళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్ కదా, ఫ్యామిలీ టైపే అనుకుంటున్నాం.
ఫ్యామిలీ టైపు మీ ఫ్యామిలీ ఆడియన్స్కి అయితే పండగ అంటారు,
సంక్రాంతి పండుగ,
సంక్రాంతి పండగ మీకు. ఇందులో మల్టీ స్టారర్ మనకి వెంకటేష్ గారు కూడా కనిపిస్తున్నారు అనమాట. సో ఆయన కూడా ఈ సినిమాలో రావడం ఎలా అనిపిస్తుంది?
మళ్ళీ సంక్రాంతి Double ధమాకా.
Double double. ఓకే, thanks అమ్మా, thank you so much.
Thank you.